హాయ్ హలో అండి, ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకెళ్తానండి. చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మనం వెళ్ళే ప్లేస్ వచ్చి తట్టెకెరే మహదేశ్వర టెంపుల్. ఈ టెంపుల్ మా ఊరు నుంచి 35 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి చందాపుర ఆనేకల్ మీదుగా రావచ్చును, రెండవది చందాపుర బొమ్మసంద్ర వచ్చి లెఫ్ట్ తీసుకుంటే రావచ్చును. మేము బొమ్మసంద్ర వచ్చి లెఫ్ట్ తీసుకుని అయితే వచ్చామండి. చుట్టూ ఫారెస్ట్.
ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, అలాగే పోలీసులు కూడా ఉన్నారండి ఇక్కడ.
కార్తీక సోమవారాలు కావడంతో సోమవారాలు వచ్చే భక్తుల కోసం అనేసి పార్కింగ్ ఏరియా అంతా కూడా శుభ్రం చేయించారు. చూసారా కొండలు ఎంత బాగున్నాయో. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంతమంది ఉంటారు అనేసి. అక్కడికి వెళ్ళి చూడగానే అబ్బో ఇంత పెద్ద క్యూ లైన్ ఉంది ఏంట్రా బాబు అనుకున్నాను. నేనైతే ఏది తీసుకెళ్ళలేదు టెంపుల్కి. అక్కడే ఉన్న షాప్లో అయితే దీపాలు, నూనె అన్నీ తీసుకొని దీపాలు అయితే వెలిగించేశాను.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం.
చూస్తున్నారు కదా ఎంతమంది దీపారాధన చేస్తున్నారో. అస్సలు ఆ ప్లేస్ ఎంత అందంగా ఉందో చూడండి దీపాలతో.
అన్నాథనాథం సదానంద భాజం.
దీపారాధన చేసేసిన తర్వాత టెంపుల్ లోపలికైతే వెళ్ళామండి. కానీ లోపల వీడియో తీయడానికి కుదరలేదు, అందుకనే అవుట్ సైడ్ ఇంకైతే తీసాను. కొద్దిగా అయితే కనిపించింది దేవుడు, చూడండి ఒక్కసారి.
అన్నాథనాథం సదానంద భాజం.
ఇక అక్కడే పక్కలోనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఇది చిన్నగా ఉంది, అదేమో పెద్దగా ఉంది. అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, భక్తాదులందరికీ కూడా ప్రసాదం అయితే పంచుతున్నారండి. ఇంతమందికి అది ఎలా అరేంజ్ చేశారో ఏమో తెలియదు. ఇదేనండి ఈరోజుటి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.